Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. Srikalahasti లో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు Srikalahasti MLA బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి.
యోగాంధ్రలో భాగంగా Srikalahasti నియోజకవర్గంలో Srikalahasti అశ్వర స్వామి టెంపుల్ పక్కనే మనం శివుని చెంత ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం భాగంగా యోగా నిర్వహించడం జరిగింది.
ఎందుకు తోస్తున్నావు?
దీనికి గౌరవ Srikalahasti శాసనసభ్యులు గారు సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం, పిల్లలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, గడిచిన నెల రోజుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రధానమంత్రి ఏదైతే international day of yoga June 21వ తారీఖున విశాఖపట్నం రానున్నారు. దానికోసం ఒక నెల రోజుల నుంచి విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రతి ఊరు వాడ కూడా యోగాని ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషిని కూడా యోగాని తీసుకెళ్ళడం జరుగుతుంది. దాని మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
కూడా మేము అరేంజ్ చేసి మరి వైజాగ్ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వెళ్ళి అక్కడ యోగా చేసి మరి తిరిగి వచ్చే వరకు బాధ్యత గవర్నమెంట్ తరఫున నేను తీసుకుంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలో ఇక్కడి నుంచి పెనుమార్పు రావాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గంట సేపు పొద్దున్నే 6 నుంచి 7 వరకు యోగా అనేది ఉండాలి. మా కలెక్టర్ గారు కూడా ఎంత ఫిట్గా ఉన్నారు, ఆయనలాగా కావాలంటే మనం కూడా యోగా చేయాల్సింది. ఆయన చేసినప్పుడు చూశాను నేను ఆయన్ని, ఆయన ముద్రలు అవన్నీ కూడా చూసి నేను చేస్తున్నాను. I think he's got experience మీకు ఉన్నట్టుంది అదే మన నుంచి. But it's compulsory to keep everybody fit. నిజంగానే మనందరం కూడా యోగా డే అనేది గొప్పగా సెలెక్ట్ చేసేసి పెట్టుకొని మనం గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, మన ఆంధ్ర గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మొదటి కార్యక్రమం కాబట్టి దీన్ని రంగరంగ వైభవంగా సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి అందరిని ప్రజలను కూడా కోరుకుంటున్నాం. జై హింద్, జై జనతా.